నమస్తే, welcome to Star9 News. జాతీయ గేయం వందే మాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కలెక్టరేట్లో శుక్రవారం ఉదయం ఘనంగా సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా పాల్గొని అధికారులతో కలిసి వందే మాతరం గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వందే మాతరం భారత స్వాతంత్ర ఉద్యమానికి ఆత్మ లాంటిదని, స్వాతంత్ర సమరయోధుల్లో దేశభక్తిని జ్వాలంతం చేసిన గీతం ఇదేనని పేర్కొన్నారు. దేశ చరిత్రలో వందే మాతరం గీతం ప్రాధాన్యత అపారమైందని, ప్రతి భారతీయుడి హృదయంలో దేశాభిమానాన్ని మేల్కొల్పిన శక్తి ఈ గీతమే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వందే మాతరం సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించబడిందని కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, వివిధ సంస్థల్లో అధికారులు, సిబ్బంది సామూహికంగా పాల్గొని వందే మాతరం గీతాన్ని ఆలపించారని తెలిపారు. మహాకవి శ్రీ బంకిం చంద్ర చటర్జీ భారతీయ సంస్కృతికి చేసిన సేవలు చిరస్మరణీయమని కలెక్టర్ కీర్తించారు. ఈ గీతం ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు రాజేశ్వర్, శ్యామలాదేవి, శిక్షణ కలెక్టర్ సలోని చాబ్రా, ఆర్జీఓ శ్రవంతి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన national song of India Vande Mataram 150 జయంతి కార్యక్రమం ఈరోజు ఇక్కడ కలెక్టరేట్ ప్రాంగణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎందుకంటే ఇది గౌరవ బంకిం చంద్ర చటర్జీ వారు 150 ఏవైతే సంవత్సరం ఉన్నాయో వాటే వారికి రచయిత. బంకిం చంద్ర చటర్జీ గారు ఈ ఏవైతే నేషనల్ సాంగ్ రాశారు అప్పుడు యాక్చువల్గా అన్ని కమ్యూనిటీస్కి ఇది భారత్ ఏవైతే స్వతంత్రం పోరాటం ఉన్నాయో అందరికీ ఒక స్ఫూర్తి ఇవ్వడం జరిగింది. అంటే ఆ సాంగ్లో కూడా మీరు ఒక్కొక్క శబ్దంకి అర్థం చేసుకుంటే మన మనసులో ఒక ఎనర్జీ లాగా ఇది ఒక తయారవుతాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఈరోజు మనం యాక్చువల్గా అన్ని ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో, అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా ఈ 150 ఏవైతే సంవత్సరం అయినాయో అది మంచిగా ఒక కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో కూడా నేషనల్ ఫీలింగ్ కానీ, నేషనల్ ప్రైడ్ కానీ, మనం స్వతంత్ర పోరాటంలో అప్పుడు ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంత కృషి చేశారు, ఎంత పోరాటం చేశారు, అప్పుడు ఉన్న పరిస్థితి ఏది, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏది. అప్పుడు ఒక సాంగ్ రాయాలి అంటే కూడా ఆలోచన చేయాలి. బ్రిటిష్ టైంలో ఉన్నటప్పుడు అంత freedom of speech, freedom of expression లేదు. అప్పుడు ఒక సాంగ్ రాయాలి అంటే బంకిం చంద్ర చటర్జీ గారు అట్లా సాంగ్ రాయడానికి అంత వారికి ఎక్కడి నుంచి ఆలోచన వచ్చింది, అంత ఎక్కడి నుంచి శక్తి వచ్చింది. అప్పుడు సెడిషన్ యాక్ట్ కానీ, freedom of press, freedom of speech అప్పుడు ఏం లేవు. సో ఆ టైంలో కూడా వారు ఒక ఆలోచన చేసి ఒక సాంగ్ రాసి అందరికీ ఒక స్ఫూర్తి కలిగిన వారు. సో వారికి కూడా మనం అందరూ కూడా శ్రద్ధాంజలి కూడా అర్పించేయాలి. మనం ప్రతిరోజు మనం ఉన్న వంతు వరకు అధికారులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రజలు కావచ్చు, సమాజంలో కూడా మనం భారతదేశం కోసం, మనం సమాజం కోసం ఏమేం మంచి చేయగలుగుతామో దానికి ఆలోచన చేసి ఈ సాంగ్ ద్వారా కూడా స్ఫూర్తి తీసుకొని మన భారతదేశం, మనం సమాజం అన్ని రంగంలో కూడా ముందుకు వెళ్ళాలి. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రైజింగ్ 2047 మరియు వికసిత్ భారత్ 2047 అందరిది ఇప్పుడు అదే గోలు. భారత్ $3 ట్రిలియన్, మనం తెలంగాణ $3 ట్రిలియన్ ఎకనామీ తయారవ్వాలి. తెలంగాణ రైజింగ్ 2047. వికసిత్ భారత్ కూడా ఏవైతే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఒక గోల్ ఏవైతే పెట్టారో వాటిలో అన్ని దేశంలో మనం ముందుకి ఉండాలి, అన్ని రాష్ట్రాలు కూడా ఆ జర్నీకి కూడా సహకరించాలి. కాబట్టి ఇట్లా మనం ఈ కార్యక్రమం వల్ల అందరిలో కూడా దాని వలన కూడా ఆలోచన వస్తాయి. అందరూ కూడా మన సమాజం, మన దేశం కోసం కూడా కృషి చేయాలి నేను అందరికీ తెలియజేస్తూ.